హుస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో బీజేపీ హుస్నాబాద్ పట్టణ అధ్యక్షులు బత్తుల శంకర్బాబు ఆధ్వర్యంలో భారతీయ జనసంఘ అధ్యక్షులు పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతి సందర్భంగా ఆ మహనీయుడు ఈ దేశానికి చేసిన సేవలను స్మరిస్తూ ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బత్తుల శంకర్బాబు మాట్లాడుతూ పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ ఒక విశిష్ట జాతీయవాది, రాజకీయ ఆలోచనాపరుడు, తత్వవేత్త, ఆర్థికవేత్త, సామాజిక శాస్త్రవేత్త మరియు భారతీయ సంస్కృతి మరియు సాంప్రదాయాలను విశ్వసించే వ్యక్తిగా గుర్తింపు పొందారు. రాష్ట్రీయ స్వయం సేవక సంఘ మాజీ అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ హైందవ రాష్ట్ర సిద్ధాంతకర్త పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ పంతొమ్మిది వందల పదహారు సెప్టెంబర్ ఇరవై ఐదున ఉత్తరప్రదేశ్లోని మధుర దగ్గర నగ్లా చంద్రబాన్ అనే గ్రామంలో జన్మించారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో మొదటి కొద్ది మంది స్వయం సేవకులలో ఒకరిగా చేరి ప్రాదేశిక సహ ప్రచారక్ స్థాయికి ఎదిగారు. పేదల అభ్యున్నతి, ఉత్పత్తి మరియు ఆర్థిక కార్యకలాపాలలో స్థానిక భాగస్వామ్యం, ప్రజా అవగాహన మరియు మేల్కొలుపు ఆయనకు ప్రాథమిక ఆందోళనలు. సనాతన సాంప్రదాయాలను విశ్వసించే ఆయన తన జీవితాన్ని ప్రజల అభ్యున్నతి కోసం అంకితం చేశారు. డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ నేతృత్వంలోని భారతీయ జనసంఘ్లో చేరి ప్రధాన కార్యదర్శిగా, అధ్యక్షులుగా పనిచేశారు. డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ తన నైపుణ్యాలను మరియు సామర్థ్యంతో ఆకట్టుకుని నాకు ఇద్దరు దీన్ దయాళ్లుంటే నేను భారతదేశ రాజకీయ ముఖాన్ని మార్చగలను అని వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ హుస్నాబాద్ పట్టణ ఉపాధ్యక్షులు వేల్పుల నాగార్జున, బొడిగే వెంకటేష్, ప్రధాన కార్యదర్శులు గాదాసు రాంప్రసాద్, పోలోజు రాజేంద్రాచారి, కార్యదర్శులు వడ్డేపల్లి లక్ష్మయ్య, బొప్పిశెట్టి సాయిరాం, బీజేపీ సీనియర్ నాయకులు తోట సమ్మయ్య, వరియోగుల అనంతస్వామి, కాంసాని లక్ష్మణ్, భువనగిరి రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
ఎవరైతే పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయజీ ఆర్ఎస్ఎస్లో కీలకంగా వ్యవహరిస్తూ దేశవ్యాప్తంగా హిందుత్వవాదాన్ని, అలాగే ఏకాత్మ మానవతావాద సిద్ధాంతాన్ని మరి దేశవ్యాప్తంగా ప్రచారం చేస్తూ ఒక రకంగా ఒక కవిగా పేపర్లు తీసుకొని, న్యూస్ పేపర్లు మరి ఆయన సొంతంగా
ఇది తమ్ముడు నువ్వు తీస్తాను కావాలా?
తీస్తున్నా సార్.
ఇది బంద్ చేయనా?
బండి.
తీసుకొని అనేక కవిత్వాలు రాస్తూ ఈ దేశ హిందుత్వాన్ని, దేశంలో ఉన్న హిందుత్వ వాదులను ఐక్యపరిచే విధంగా మరి ఆ రోజులలోనే పంచజన్య అనే దినపత్రిక ద్వారా అనేక మందిని హిందుత్వవాదులుగా మరి.
అలా తీస్తున్నారా?